ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మన మల్లాపూర్ ఎలిఫెంట్ చౌరస్లో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం, అదేవిధంగా పంచామృత అభిషేకాలు వేసి పూలదండ వేసి శుద్ధి చేయడం జరిగింది. ఏదైతే నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం అయితే ఏదైతుందో అది తెలంగాణ తల్లి విగ్రహంగా మా బీఆర్ఎస్ పార్టీ భావిస్తలేదు. అది ఒక కాంగ్రెస్ విగ్రహంగానే అది మా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. ఎందుకంటే తెలంగాణ ఆడపడుచుల ఆత్మగౌరవమైన బతుకమ్మని తీసేసిండు. అదేవిధంగా మన తెలంగాణకు ఒక పేరు తెచ్చిన, ప్రపంచ లెవెల్లో పేరు తెచ్చిన కోహినూరు వజ్రం లాంటి కిరీటంలో వజ్రం లాంటిది తీసేసిండు. ఇలాంటి అన్నీ కూడా ఏదో కేసీఆర్ గారి మీద కోపం మీద కేసీఆర్ గారి పేరు లేకుండా చేయాలని ఒక ఉద్దేశంతో ఇలా ఇవన్నీ చేస్తున్నావు. ఇవన్నీ చేస్తున్నావు అంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే కేసీఆర్ గారి పేరు లేకుండా నువ్వు చేయాలనుకుంటే తెలంగాణను లేకుండా చేయాలి. తెలంగాణ లేకుండా చేయాలంటే మళ్ళీ తెలంగాణను ఆంధ్రప్రదేశ్లో కలుపుదాం అనుకుంటున్నావా అని ఈ సందర్భంలో మేము క్వశ్చన్ చేయదలుచుకుంటున్నాం. కేసీఆర్ గారు ఒక 14 సంవత్సరాలు సుదీర్ఘంగా కష్టపడి కేసీఆర్ గారు తెలంగాణను సాధించిండు. ఆ సాధించిన తెలంగాణను బంగారు దిశగా నడిపించిండు. అప్పులు కూడా అప్పులు చేసిండు. కేసీఆర్ గారు అప్పులు చేసిండు అని అంటున్నావు. ఈరోజు 4,29,000 4,022 కోట్ల అప్పులు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు చేస్తే నువ్వు సంవత్సరంలో 1,00,000 కోట్ల అప్పు చేసినావు. 1,00,000 కోట్ల అప్పు చేసి నువ్వు ఏం చేసినావు అంటే ఏమీ లేదు. అదే కేసీఆర్ గారు చేసిన 4 కోట్ల చిల్లర, 4 లక్షల కోట్ల చిల్లర అప్పుకు ఈరోజు కాళేశ్వరం కనబడుతుంది. మన ముందర ఎన్నో హైదరాబాద్లో బ్రిడ్జిలు కనబడుతున్నాయి, హైదరాబాద్ డెవలప్మెంట్ కనబడుతుంది. అదేవిధంగా పాలమూరులో ప్రాజెక్టులు కనబడుతున్నాయి, ఇంకా ఖమ్మంలో తెలంగాణలో ఎక్కడ చూసినా పచ్చగా ఉండడానికి ప్రాజెక్టులు కనబడుతున్నాయి. ఈ రోజున తెలంగాణనే ఒక దేశంలోనే జీడిపి గ్రోత్ చాలా పెద్ద ఎత్తున పెరిగిందంటే అది కేసీఆర్ గారి పుణ్యం. ఏ జిల్లాకు పోయినా జిల్లా కలెక్టరేట్లు కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, సెక్రటరేట్ కానీ ఏది చూసినా కానీ ఒక తెలంగాణలో ఒక తెలంగాణ మార్గం కనబడుతుంది. ఈ పక్కకే చూస్తే శ్మశాన వాటిక లాంటివి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా డెవలప్మెంట్ తీసుకొని ఒక 10 సంవత్సరంలోనే నా కార్పొరేటర్ పేరులో దాదాపుగా ఒక మల్లాపూర్ డివిజన్కే సుమారు 200 కోట్లు వెచ్చించారంటే ఎంత పెద్ద ఎత్తున మన హైదరాబాద్ కానీ మన జిల్లాలో తెలంగాణ ప్రాంతంలో కూడా ఏ ప్రాంతానైనా ఏ విధంగా డెవలప్ చేసిరో తెలుస్తుంది. అదేవిధంగా నువ్వు డెవలప్లో పోటీవాడు. ఒక సంవత్సరం పాలన నీది అయింది. పాలనలో ప్రజలకు ఒక తెలుసుకో, నువ్వు ఒక సర్వే చేసి తెలుసుకో ప్రజలకు నీ పాలన మీద ఏమంటారు ఏంది, ప్రజలకు ఇంకేం చేస్తే నువ్వు మెప్పు పొందుతావు, అట్లాంటి పనులు చేయి. కానీ ఇలాంటి పనులు చేసి తెలంగాణ తల్లి కార్ల మేము అంటే బండ్ల నెంబర్లు కార్ల నెంబర్లు మారుస్తా ఇంకోటో ఇంకోటో అని ఇలాంటివన్నీ మారిస్తే కేసీఆర్ పేర్లు మార్చినంత మాత్రంలో కేసీఆర్ ప్రజల మనసులలో ఎప్పుడు చెరగని ముద్ర వేసుకున్న మనిషి కేసీఆర్ గారిని తెలంగాణ నుంచి నీ వేరు చేయడం నీ నుంచి కాదు కానీ నీ తాత నుంచి కూడా కాదని ఈ సందర్భం తెలియజేస్తున్నాను.